మూసివేయాలి పర్మిషన్ లేని శ్రీ చైతన్య స్కూల్ని వెంటనే.
మూసివేయాలి, మూసివేయాలి,
మూసివేయాలి పర్మిషన్ లేని శ్రీ చైతన్య స్కూల్ని వెంటనే.
మూసివేయాలి, మూసివేయాలి. సిగ్గు సిగ్గు పర్మిషన్ లేకుండా వేలాది రూపాయల ఫీజులు వసూలు చేయడమా?
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు పర్మిషన్ లేకుండా వేలాది రూపాయల ఫీజు వసూలు చేయడమా?
సిగ్గు సిగ్గు.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. సీజ్ చేయాలి శ్రీ చైతన్య స్కూల్ వెంటనే.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి,
సీజ్ చేయాలి శ్రీ చైతన్య స్కూల్ని వెంటనే. క్రిమినల్ కేసు నమోదు చేయాలి యాజమాన్యంపై వెంటనే.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
పర్మిషన్ లేకుండా స్కూల్ నడుపుతున్న యాజమాన్యంపై వెంటనే నమోదు చేయాలి క్రిమినల్ కేసులు వెంటనే.
క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి. మీరు చిన్న కదా. చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
క్రిమినల్ కేసులు నమోదు చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే.
క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
సిగ్గు సిగ్గు పర్మిషన్ లేకుండా విద్యార్థుల నుంచి వేలాది ఫీజులు వసూలు చేయడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు పర్మిషన్ లేకుండా విద్యార్థుల నుంచి వేలాది రూపాయల ఫీజులు వసూలు చేయడమా?
ఈ శాంపిల్ మాత్రమే ఫర్దర్.
విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో రెండు బ్రాంచ్లు ఇవాళ కామారెడ్డి పట్టణ కేంద్రంలో నడుపుతా ఉన్నారు. ఈ రెండు బ్రాంచ్లకు కూడా పూర్తి స్థాయి పర్మిషన్లు లేకుండా నడుపుతా ఉన్నారు. విద్యార్థుల నుండి విద్యార్థుల తల్లిదండ్రులని మోసం చేసి సుమారు యాభై వేలు అరవై వేల ఫీజులు ఇవాళ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం పర్మిషన్ తీసుకోకుండా, జిల్లా విద్యాశాఖ అనుమతి లేకుండా ఇష్టానుసారంగా బస్సులను జిల్లాలు దాటించడం, అంతేకాకుండా నిబంధనలు కే కనీసం విద్యార్థులకు ఎట్లా ఫీజులు నిర్ణయించాలా, గవర్నింగ్ బాడీ పెట్టాలా, కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాలా, ఇట్లాంటి ఏది లేదు. ఏది లేకుండా ఇష్టానుసారంగా కార్పొరేట్ స్కూల్ని ఇవాళ ఇక్కడ కామారెడ్డిలో నడుపుతున్నారు. వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించి శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో అనేక సార్లు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు పర్మిషన్ తీసుకుంటామని చెప్పేసి అనేక సార్లు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు పర్మిషన్ తీసుకోలేదు. వెంటనే పర్మిషన్ లేనటువంటి స్కూల్ని వెంటనే మూయించాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేస్తాం.
ముఖ్యంగా స్కూల్ ఏదైతే ఉందో పూర్తిగా అనుమతి లేకుండా ఇష్టానుసారంగా విద్యను వ్యాపారం చేస్తూ ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఎందుకోసం అంటే గతంలో చెప్తున్నాం, గతం నుంచి ఇక్కడ రెండు బ్రాంచీలు ఓపెన్ చేశారు, కానీ పూర్తిగా పర్మిషన్ లేకుండా ఈరోజు ఫస్ట్ ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు నడుపుతూ ఉన్నారు. ఇది ఇదే విషయమే విద్యాశాఖ అధికారులకు దృష్టికి తీసుకెళ్ళాం, కానీ ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తిన విధంగా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. గతంలో దీనిపై మేము యాక్షన్ తీసుకోమని DO కానీ కలెక్టర్ కానీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఈ శ్రీ చైతన్య యాజమాన్యం పూర్తిగా వేలాది రూపాయల వసూలుతో విద్య వసూలిస్తూ విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తున్నది మాకు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. ఇంకొకటి, ఇక్కడ ఉన్న ఏదైతే శ్రీ చైతన్యకు సంబంధించిన బస్సులు కానీ, అలాగే బస్సులు ఇక్కడ డిఈఓ కానీ, ఆర్టీఓ కానీ, అలాగే ఎంఈఓ కానీ పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా హైదరాబాద్కు కానీ, ఇటు డి నిజామాబాద్ కానీ మిగతా నగర
గుర్తింపు లేనటువంటి కార్పొరేట్ శ్రీ చైతన్య విద్యా సంస్థల్ని రద్దు చేయాలని చెప్పేసి మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ స్కూల్కు సంబంధించి విద్యాశాఖ అధికారులకు దాదాపు అకాడమిక్ స్టార్టింగ్ నుంచి మేము ఎన్నిసార్లు విన్నవించినా వాళ్ళు చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. మేము ఇప్పుడు కూడా శ్రీ చైతన్య యాజమాన్యానికి ఒకటి హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు కనుక గుర్తింపు లేకుండా ఎలాంటి పర్మిషన్ లేకుండా హై స్కూల్ కనుక నడిపినట్టయితే మేము ఖచ్చితంగా దాడులు కూడా ఎగబడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము తెలియజేస్తాము.
సార్ ఉంటాం సార్, ఈడనే ఉంటాం, మీరు రండి, ఈడికే రండి. రండి. ఒక హాఫ్ అన్ అవర్.